Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కరీంనగర్ లోని గ్రానైట్ అసోసియేషన్ నాయకులకి జలక్ ఇచ్చారు. సో ఏంటా జలక్? దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ కి మీరు దోచి పెడుతున్నారు అంటూ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు ఏంటో చూద్దాం ఒకసారి. మీ వ్యాపారాలని రాజకీయాలకి వాడుకుంటున్నారు. దగ్గర దగ్గర సభ్యత్వం పేరుతో ఒక్కొక్క అసోసియేషన్ గ్రానైట్ నుండి దగ్గర దగ్గర 10 నుండి 50 లక్షలు వసూలు చేశారు. సో వసూలు చేసిన పైసలన్నింటి లెక్కాచారం కూడా తప్పకుండా తీస్తా అంటూ గ్రానైట్ వ్యాపారులకి జలకిచ్చారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్. యాక్చువల్ గా మనం చూస్తే 20 ఏళ్లుగా గ్రానైట్ వ్యాపారులందరూ బీఆర్ఎస్ కి దోచి పెడుతున్నారు. సో గ్రానైట్ అసోసియేషన్ సభ్యత్వం కొరకు దగ్గర దగ్గర ఒక్కరి దగ్గర నుండి కూడా 10 నుండి 50 లక్షల వరకు వసూలు చేశారు. సో ఆ సొమ్మును ఏం చేశారు అంటూ చెప్పాలని క్వశ్చన్ చేశారు బండి సంజయ్ కుమార్ గారు. అదే విధంగా గ్రానైట్ వ్యాపారుల నుంచి తను 1000 కోట్లు తీసుకున్నానంటూ కూడా తన మీద అనవసరంగా దుష్ప్రచారాలు చేస్తున్నారు అంటూ కూడా ధ్వజమెత్తడం జరిగింది. అసలు యాక్చువల్ మిమ్మల్ని ఎప్పుడైనా కలిశానా నేను? సో మీరైనా నా దగ్గరకు వచ్చి కేంద్ర మంత్రిగా వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చి మీరు ఎవరైనా ఒక బొకే అయినా ఇచ్చారా, అట్లీస్ట్ నన్ను అప్రిషియేట్ అయినా చేశారా అంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వాళ్ళ మీద క్వశ్చన్స్ సంధించడం జరిగింది. అదే విధంగా కనీసం ప్రెస్ మీట్ పెట్టైనా మీరు మోదీకి టైమ్స్ చెప్పారా? సో ప్రధాని మోదీ చైనా పర్యటనకి వెళ్ళొచ్చిన తర్వాత గ్రానైట్ వ్యాపారాలు అనేది కొంతవరకు చాలా మెరుగుపడ్డాయి. సో ఈ విషయంలో అయినా నన్ను కలిసారా మీరు? అట్లీస్ట్ ఒక ప్రెస్ మీట్ పెట్టైనా మోదీకి thanks చెప్పారా? ఎందుకు చెప్పలేదు మీరు అంటూ కూడా క్వశ్చన్ చేయడం జరిగింది కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్. 20 ఏళ్లుగా మీరంతా బీఆర్ఎస్ కి దోచి పెడుతూనే ఉన్నారు, వాటితో రాజకీయం చేస్తున్నారు. కొందరు రాజకీయ నాయకులు అయితే వ్యాపారంలో వచ్చిన డబ్బులతో వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు, కొందరు వ్యాపారస్తులు ఈ డబ్బుతో రాజకీయాల్లో చేరుతున్నారు అంటూ కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ గ్రానైట్ వ్యాపారంలో వచ్చిన సొమ్ముతో కొందరు రాజకీయ నాయకులైతే మమ్మల్ని ఓడగొట్టాలని చూస్తున్నారు అంటూ కూడా బండి సంజయ్ చురకలు అంటించడం జరిగింది. అదేవిధంగా గ్రానైట్ అసోసియేషన్ నుండి బండి సంజయ్ వేల కోట్ల రూపాయలు తీసుకున్నాడు లంచం అంటూ గతంలో చాలా దుష్ప్రచారం జరిగింది. సో ఈ దుష్ప్రచారాన్ని మీరు ఎక్కడైనా ఖండించారా? ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము ఒక్క రూపాయి కూడా బండి సంజయ్కి ఇవ్వలేదు అంటూ మీరు గతంలో ఎక్కడైనా చెప్పారంటూ డైరెక్ట్ గా వాళ్ళకి క్వశ్చన్ చేయడం జరిగింది. ఒక స్వీట్ ముక్క కూడా మాకు తినిపించలేదు అంటూ వాళ్ళ మీద ధ్వజమెత్తారు. అయితే మీరు చూసుకుంటే సమాజానికి సేవ చేయాలన్న ఆలోచన మాత్రం మీకు లేదు, కేవలం రాజకీయాల కోసం ఈ గ్రానైట్ సంస్థల్ని వాడుకుంటున్నారు అంటూ కూడా బండి సంజయ్ మాట్లాడడం జరిగింది. యాక్చువల్ తను గణేష్ నిమజ్జనం కోసం చింతకుంట చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు గ్రానైట్ వ్యాపారులు మల్లికార్జున్ మధుతో కలిసి కొందరు గ్రానైట్ వ్యాపారులు అక్కడికి వచ్చారు. మళ్ళీ వాళ్ళని ఉద్దేశించి మళ్ళీ బండి సంజయ్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. గ్రానైట్ అసోసియేషన్ కేంద్రానికి చెల్లించింది 300 కోట్లు, అంతకు మించి లేదు. కానీ బయట మాత్రం 1000 కోట్లు ఇచ్చినట్లు ప్రచారం చేస్తున్నారు. గ్రానైట్ కటింగ్ మిషన్ల నుండి సభ్యత్వానికి ఒక్కొక్కరి దగ్గర నుండి 10 నుండి 50 లక్షలు వసూలు చేసింది. దాదాపు 300 నుండి 500 షాపుల దాకా డబ్బులు వసూలు చేసినట్లు సమాచారం. అంటే ఒక 300 నుండి 500 షాప్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క షాప్ నుండి దగ్గర దగ్గర 10 నుంచి 50 లక్షలు సభ్యత్వానికి వసూలు చేయడం జరిగింది. అంటే 300 to 500 shop నుంచి ఎంత డబ్బు వచ్చి ఉంటుంది? సో ఆ డబ్బునంతా ఏం చేశారు? సమాజానికి ఏమైనా సేవ చేశారా? సొమ్మును ఏం చేశారు అంటూ కూడా క్వశ్చన్ చేయడం జరిగింది కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. సో మొత్తానికి గ్రానైట్ వ్యాపారులకి ఒక జలక్ ఇచ్చినట్టయింది బండి సంజయ్ వ్యాఖ్యలు. సో చూడాలి మరి గ్రానైట్ వ్యాపారులందరూ ఎలా స్పందిస్తారో, సో నెక్స్ట్ టైం ఏ పార్టీలో ఉంటారో, ఎలా రియాక్ట్ అవుతారో అనే విషయాలన్నింటినీ కూడా వేచి చూడాల్సిందే.